ఆగు సార్, ఆగన్నా మరి. అరే సార్, ఆగు. అరే, ఏం జరుగుతుంది?
తమ్ముడు, తమ్ముడు, ఆగు. గడబడి, గడబడి. టెన్షన్ తీసుకోకరే.
We want justice! జై కేసీఆర్! జై బీఆర్ఎస్!
జై బీఆర్ఎస్! సీఎం జూటా పీఎం!
సార్, అది రాదు.
కాళేశ్వరంపై, కాళేశ్వరం బ్యారేజ్పై అయితే కాంగ్రెస్, బీజేపీ, ఇలా తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కలిపి ఈరోజు కాళేశ్వరం పైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రల్ని బీఆర్ఎస్ పార్టీ యావత్ తెలంగాణ ప్రజల పక్షాన ఖండిస్తున్నాం. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోకుండా మరి రెండు పిల్లర్లు పోతే ఇలా కాళేశ్వరంని 20 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానిపైన కేవలం రాద్ధాంతం చేస్తూ 18 లక్షలకు గతంలో తెలంగాణ ప్రాంతంలో 18 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తే ఈరోజు కేవలం కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయటానికి కొరకు ఇలా ఇటువంటి పిల్లర్లు కుంగిపోయి మరి ఇలా చాలా సార్లు రిపేర్ చేపించినటువంటి విషయం కూడా తెలుసు. ఇలా అయితే ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ కూడా పూర్తిగా ఫేక్గా ఉంది అని చెప్పి అసెంబ్లీలో తేట తెల్లం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకుడే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, సిబిఐ అనేది ఈడీ అనేది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి, అమిత్ షా జేబులో ఉన్నటువంటి సంస్థలని చెప్పారు. సిబిఐని కూడా చెప్పారు. మరి ఎలా 2 రోజుల ముందు రేవంత్ రెడ్డి సిబిఐ, ఈడీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా, నరేంద్ర మోడీ గారి చేతిలో ఉన్నాయని చెప్పారు. మరి ఇలా 3 రోజుల తర్వాతనే మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్టు కూడా సిబిఐకి అప్పగించిన సందర్భంగా ఇది కేవలం నదుల సంధానము సాకుతోటి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణలో నీళ్లుండొద్దు, తెలంగాణ రైతులకు మట్టి కొట్టాలా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కు నీళ్లు తీసుకుపోవాలంటే బనకచర్ల నిర్మాణం అవసరం అని చెప్పి ఇది సిబిఐకి అప్పగిస్తే ఇది కొన్ని సంవత్సరాలు సిబిఐ ఎంక్వైరీలో ఉంది. అందుకొరకే మరి ఇలా సిబిఐ అప్పచెప్పడం జరిగింది. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇలా సిబిఐకి అప్పగించడం వల్ల తెలంగాణ రాష్ట్ర రైతాంగం మళ్ళీ ఏదైతే తెలంగాణ కంటే ముందు ఏం పరిస్థితి ఉన్నదో ఇలా అదే పరిస్థితి రాబోతా ఉంది. తెలంగాణ మేధావులారా, తెలంగాణ వాదులారా, తెలంగాణ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, రిటైర్డ్ ఉద్యోగస్తులు అందరూ కూడా, మేధావి వర్గం, విద్యార్థి లోకం అర్థం చేసుకోండి. ఇయ్యాల మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఏ ఆటలు ఆడిస్తే ఇయ్యాల ఆటలు మరి ఇలా నరేంద్ర మోడీ గారు ఏం చెప్తే రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉన్నాడు కీలు బొమ్మగా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి లేకుంటే భారతీయ జనతా పార్టీకి లోపాయికారి ఒప్పందమా చంద్రబాబు నాయుడుకు మరి గురువుగా శిష్యునిగా రుణం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సిబిఐ అంటే కాంగ్రెస్, బీజేపీ పార్టీ ఏదైతే ఇన్వెస్టిగేషన్ సంస్థ ఏదైతే ఉందో, ఇలా కేవలం సిబిఐ అంటేనే కాంగ్రెస్, బీజేపీ ఇన్వెస్ట్మెంట్ డిపార్ట్మెంట్ గా మారినాయి. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రకంగా ఉద్యమాలు చేసి సాధించుకోకపోతే మళ్ళా మరి తెలంగాణ రైతాంగం నష్టపోతుంది. అందుకొరకే దయచేసి ఇవాళ మరి మీరందరూ కూడా చంద్ర కవిత గురించి ఇప్పుడు సంబంధం కాదు. ఇది చాలా బర్నింగ్ ఇష్యూ, తెలంగాణ ఆత్మగౌరవం సంబంధించినటువంటి విషయం, తెలంగాణ అస్తిత్వం కోల్పోయేటటువంటి విషయం. కాబట్టి దయచేసి మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతుంటూ, ఈ ముగ్గురు ద్రోహులు చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా దీనికి మరి ఎలా కంకణ